హైదరాబాద్ లో బీజేపీ ఆఫీస్ దగ్గర బీజేవైఎం కార్యకర్తల ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ కాంగ్రెస్ అగ్రనేత దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించారు. ఆపై దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. బీజేపీ ఆఫీస్ నుంచి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వైపు వెళ్లేందుకు కార్యకర్తలు ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులతో వాగ్వాదానికి దిగారు కార్యకర్తలు. అయినప్పటికీ కొందరు కార్యకర్తలు పోలీసులను తీసుకుని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వైపు పరుగులు పెట్టడంతో లాఠీ చార్జ్ చేశారు ఖాకీలు. హైదరాబాద్ లో బీజేపీ ఆఫీస్ దగ్గర బీజేవైఎం కార్యకర్తల ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ కాంగ్రెస్ అగ్రనేత దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించారు. ఆపై దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. బీజేపీ ఆఫీస్ నుంచి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వైపు వెళ్లేందుకు కార్యకర్తలు ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులతో వాగ్వాదానికి దిగారు కార్యకర్తలు. అయినప్పటికీ కొందరు కార్యకర్తలు పోలీసులను తోసుకొని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వైపు పరుగులు పెట్టడంతో లాఠీచార్జ్ చేశారు కాకీలు. హైదరాబాద్ బీజేపీ ఆఫీస్ దగ్గర బీజేవైఎం కార్యకర్తల ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ కాంగ్రెస్ అగ్రనేత దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించారు.
ఆపై దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. బీజేపీ ఆఫీస్ నుంచి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వైపు వెళ్లేందుకు కార్యకర్తలు ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులతో వాగ్వాదానికి దిగారు కార్యకర్తలు. అయినప్పటికీ కొందరు కార్యకర్తలు పోలీసులను తీసుకుని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వైపు పరుగులు పెట్టడంతో లాఠీచార్జ్ చేశారు కాకీలు. ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
లోక్సభలో రాహుల్ చేసిన ప్రసంగంపై బీజేవైఎం ఆందోళనకు పిలుపునిచ్చింది. ఈ రోజు నాంపల్లి బీజేపీ ఆఫీస్ నుంచి గాంధీ భవన్ వైపు వెళ్లేందుకైతే బీజేవైఎం నేతలు కావచ్చు, కార్యకర్తలు ప్రయత్నించారు. ఈ క్రమంలో పోలీసులకు బీజేవైఎం కార్యకర్తలకు మధ్య తీవ్ర తోపులాట, వాగ్వాదం చోటు చేసుకుంది. బీజేవైఎం కార్యకర్తలు రాహుల్ శవయాత్ర, దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించి దహనం చేశారు. ఇక గాంధీ భవన్ వైపు దూసుకెళ్లేందుకు కొంతమంది ప్రయత్నించారు. వాళ్ళని పోలీసులు అడ్డుకున్నారు. అయినప్పటికీ కొంతమంది పోలీసులను తోసుకుంటూ ముందుకు వెళ్లే ప్రయత్నం చేయడంతో పోలీసులు స్వల్పంగా లాఠీ చార్జ్ చేశారు. ఈ లాఠీ చార్జీలో పలువురు బీజేవైఎం కార్యకర్తలు గాయపడ్డారు. ఇక కొంతమందిని అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు వాళ్ళని వాహనాల్లో గోషామహల్ కు పిఎస్కి తరలించినటువంటి పరిస్థితి. హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే కాకుండా రాహుల్ చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఆయన్ని లోక్సభ నుంచి బైకాట్ చేయాలి అని చెప్పేసి కూడా బీజేవైఎం నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ ఆందోళనను కొనసాగిస్తామని చెప్పేసి కూడా బీజేపీ నేతలు చెప్తున్నారు. వరలక్ష్మి.
Right Sunil, thank you.